Natural star Nani నటించిన సరిపోదా శనివారం సినిమా రోజు రోజుకు ఆసక్తిని పెంచుతోంది. కొన్ని రోజుల క్రితం వచ్చిన ఫస్ట్ సింగిల్ గరం గరం Nani క్యారెక్టర్ ఎలా ఉందో తెలియజేసింది. తాజాగా విడుదలైన ఉల్లాసంగా సాంగ్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. వినేవారికి హాయిగా అనిపించే విధంగా ఉంది. సరిపోదా శనివారం సినిమాలో నానికి జతగా ప్రియాంక మోహన్ నటిస్తోంది. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి డివివి ఎంటర్టైన్మెంట్స్ పై నిర్మిస్తున్నారు. జేక్స్ బీజోయ్ సంగీతం అందిస్తున్నారు. మాస్ ఫీస్ట్ తర్వాత మేకర్స్ సెకండ్ సింగిల్ ఉల్లాసం సాంగ్ ని రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ఎంతో క్లాస్ గా ఉంది. హీరోయిన్ హావభావాలు, చూపులు, కదలికలు ఎంతో ముచ్చటగా ఉన్నాయి. హీరోను కలిసేందుకు హీరోయిన్ వచ్చే సమయంలో చిత్రీకరించిన ఈ సాంగ్ ఎంతో ప్లజెంట్ గా ఉంది. పాటలో వాడిన పదాలు కూడా వినేందుకు హాయిగా ఉన్నాయి. సనారి రాసిన ఈ పాటలో హీరో హీరోయిన్ల మధ్య ఉన్న ఆత్మీయ సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉంది. నాని, ప్రియాంక మోహన్ల ఫీలింగ్స్ ని అద్భుతంగా చిత్రీకరించారు. సంజీత్ హెగ్దే తన వోకల్స్ తో పాటకు ప్రాణం పోయగా, కృష్ణ లాస్య కూడా తన గొంతుతో మ్యాజిక్ చేసింది. నాని, ప్రియాంక మోహన్ల జంట తమ న్యాచురల్ ఎక్స్ప్రెషన్స్ తో విజువల్స్ కు బ్యూటీని యాడ్ చేశారు. విజువల్స్ కి వెంటనే కనెక్ట్ అయ్యే ఈ పాటలో నాని గుడ్ మ్యూజిక్ టేస్ట్ మరోసారి స్పష్టంగా కనిపిస్తోంది. సరిపోదా శనివారంలో ఎస్జే సూర్య కీలక పాత్రలో కనిపించనున్నారు. ఆగస్టు 29న తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఈ చిత్రం గ్రాండ్ గా విడుదల కానుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.